Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ తెలంగాణ స్పెషల్ బోటీ కర్రీ. సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా బోటీని ఉప్పు పసుపు వేసి ఇలా చక్కగా క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టేసుకుని 2 చెంచాల నూనెను పోసేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా తరిగి వేసేసుకోవాలి. ఉల్లిపాయ బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. ఇలా కాసింత బంగారు రంగుగా మారాక ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి ముద్దను కూడా యాడ్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయాక ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని కూడా వేసేసుకొని అన్నింటినీ కలిసే విధంగా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. బోటీని ఆయిల్లో కాసేపు మగ్గనివ్వాలి. చూశారు కదా, ఇలా ఆయిల్లో మగ్గిపోయాక ఒక పెద్ద సైజు టొమాటోని కూడా ముక్కలుగా చేసేసుకొని వేసేసుకున్నానండి. తర్వాత ఇందులో ఒక 2 చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి కూడా వేసేసుకొని అన్నింటినీ కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిసాక ఇందులో ఒక చెంచాడు కొబ్బరి పొడి, ఒక చెంచాడు గరం మసాలా కూడా వేసేసుకొని అన్నీ కలిసే విధంగా ఇలా కలిపేసుకోవాలి. అన్నీ కలిసిపోయాక ఇందులో ఒక 2 గ్లాసుల నీళ్ళను కూడా పోసేసుకొని మూత పెట్టి 3 నుంచి 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కూరలోని నీళ్ళన్నీ ఇంకిపోయి కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూశారు కదా, ఇలా నూనె బయటికి వచ్చేప్పుడు స్టవ్ కట్టేసుకుంటే టేస్టీ బోటీ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం కూరతో ఎంత అన్నమైనా తినొచ్చు. చూశారు కదా ఎంత బాగుందో. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see in the next video.